ఆదివాసీ హక్కుల పోరాట కమిటీ కన్వీనర్గా ఆంధ్రప్రదేశ్, నా పేరు చిలుక చంద్రశేఖర్. ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ కమిటీని గత 6 మాసాల క్రితం ఈ రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సంఘాన్ని సమైక్యని ఎందుకు ఏర్పాటు చేశామంటే, ఇటీవల కాలంలో తెలంగాణ ప్రాంతంలో కానివ్వండి, ఛత్తీస్గఢ్ ప్రాంతంలోనే కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్ తదితర ప్రాంతాల్లో ఆదివాసీలు నివసించే ప్రాంతాలలో మావోయిస్టుల పేరుతో, సిపిఐ మావోయిస్టుల పేరుతో ఆదివాసీ జనాన్ని హననానికి గురి చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తే ఆదివాసీ హననానికి వ్యతిరేకంగా ఈ సంస్థ ఏర్పడింది. ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీలు ఏర్పడిన తర్వాత ఇటు మైదాన ప్రాంతాల్లోనూ అటు అడవి ప్రాంతాల్లోనూ రెండు ప్రాంతాల్లోనూ మైనింగ్ల పేరుతో, ప్రైవేటైజేషన్ పేరుతో విశాఖ ఉక్కును అమ్మేయటం కానివ్వండి, అనేకమైనటువంటి ప్రభుత్వ సంస్థల్ని అమ్మేయటం కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా అడవుల్లోకి వచ్చేసరికి అటవీ సంపద మీద ఆధారపడినటువంటి ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో ఈ ఆదివాసీల జీవించే హక్కును భగ్నం చేసే విధంగా మైనింగ్ కార్పొరేట్ కంపెనీలకు ఈ మొత్తం కూడా అడవుల్ని దారాదత్తం చేస్తూ ఉంది. ఈ దారాదత్తం చేసే క్రమంలో రోడ్లు వైడెన్ చేయటం కానీ, మైనింగ్లు తోటం కానీ, అట్లనే వివిధ కంపెనీల స్థాపనకు కానీ మొత్తం ఆదివాసీల్ని అడవి నుండి దూరం చేస్తూ ఉన్నారు. ఈ అడవి నుండి దూరం చేసే క్రమంలో వాళ్ళు జీవించే హక్కుకు దెబ్బ తగులుతూ ఉంది. నిత్యం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా అడవి మీద ఆధారపడే ప్రజానికం, ఆదివాసీ ప్రజానికం ఎవరైతే ఉన్నారో అడవి దూరం కావటం వల్ల అడవిని ఆనుకుని ఉండే గ్రామాలకి తరలి వెళ్తా ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఆదివాసీలు తమ జీవించే హక్కుని కాలరాస్తున్న ప్రభుత్వాలని ఎదురు తిరుగుతున్నారో ఆ ఎదురు తిరగటం అనేది మావోయిస్టుల వల్ల జరుగుతూ ఉంది అని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళని మావోయిస్టులు అని చెప్పేసి కాల్చి చంపడం జరుగుతుంది. అదేవిధంగా మావోయిస్టులను కూడా ఆదివాసీలకు మద్దతుగా నిలుస్తున్నారు అని చెప్పేసి కాల్చి చంపడం జరుగుతూ ఉంది. వీటిల్లో ఏ మాత్రం కూడా రాజ్యాంగబద్ధమైన నియమ నిబంధనలు పాటించటం లేదు. చట్టబద్ధ పాలన అనేది మృగ్యమైపోయింది.
మనుషుల్ని చంపేసి ఎన్కౌంటర్లని కట్టుకదలుతా ఉన్నారు. నిన్న ఎన్కౌంటర్లో 31 మంది చనిపోయారు అని చెప్పేసి ఒకవైపు చెప్తూ 18 మంది పురుషులు లేదా 13 మంది స్త్రీలు మహిళలు చనిపోయారని చెప్తూ కేవలం 16 మంది పేర్లను మాత్రమే వెల్లడించడం జరిగింది. మిగతా వాళ్ళ పేర్లు ఎందుకు వెల్లడించటం లేదు? వాళ్ళ ఫోటోలు కూడా వెల్లడించడానికి ఎవరైతే ప్రజా సంఘాల నుంచి, హక్కుల సంఘాల నుంచి డిమాండ్ వచ్చిందో అప్పుడు మాత్రమే వాళ్ళ పేర్లని కొద్ది మందిని మాత్రం వెల్లడించారు. మేమనేది ఏంటంటే ముఖ్యంగా ఎన్కౌంటర్ల పేరిట కాల్చినప్పుడు గాయాలతో ఎవరైతే ఉన్నారో ఆదివాసీలు కానీ లేకపోతే సిపిఐ మావోయిస్టులు కానీ ఎవరైతే గాయాలతో పోలీసుల చేజిక్కి ఉన్నారో వాళ్ళని చంపేంత వరకు కూడా లెక్క పెరుగుతూనే ఉంటుంది అని చెప్పేసి ఈ లెక్కను తేల్చడం కానీ, వాళ్ళ ఫోటోలను వెల్లడించకపోవటం కానీ, వాళ్ళ పేర్లను వెల్లడించకపోవటం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి అదుపులో ఉన్నటువంటి చనిపోయి దాదాపు 11:30కి ఎన్కౌంటర్ ఎదురుకాల్పుల ఘటన బిగినైందని చెప్పేసి 4 గంటలకల్లా ముగిసిందని చెప్పేసి ఒకవైపు ఎస్పీ స్థాయి అధికారులు ప్రకటిస్తూ ఉంటే చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఎందుకు వెల్లడించడం లేదు అంటే ముఖ్యంగా గ్రామస్తులని తీసుకొచ్చి ఆదివాసీలను తీసుకొచ్చి చంపేసి వీళ్ళని మావోయిస్టులు అని చెప్పేసి పోలీసులు ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి చూస్తా ఉంది. ఎందుకు ఈ విధంగా ప్రకటించాలని చూస్తా ఉందంటే మేము మొత్తం ఆదివాసీలకు మద్దతుగా ఉండే సిపిఐ మావోయిస్టుల్ని తుడిచివేశాం, అందరూ చనిపోయారు, జంబాల కేశవరావుతో సహా లేకపోతే తక్కెలపల్లి వాసుదేవరావుతో సహా అందరూ చనిపోయారు అని చెప్పేసి ఒక ప్రచారం చేసి ఆదివాసీలకు అండ లేకుండా చేయటానికి ఈ పథకం ప్రకారం ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మేమనేది ఏంటంటే నిజమైన ఎన్కౌంటర్ అయితే అక్కడ న్యాయ విచారణ జరిపించండి. సిట్టింగ్ పార్టీతో సహా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అధికారంలో ఉన్నారో ఆ ప్రభుత్వాలు పార్టీలు మినహా మిగతా పార్టీలన్నీ కూడా అన్నిటితో కూడా కలిపి మేము ప్రజా ఆందోళనను నిర్వహించదలిచాం, నిర్వహిస్తున్నాం. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో బిగినైంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి వెంటనే కార్పొరేట్ మీ అధర్మ యుద్ధాన్ని, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి యుద్ధాన్ని ఆపివేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ధర్నా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఖనిజ సంపద మొత్తం అటవీ ప్రాంతంలో ఉండే ఖనిజ సంపదను మొత్తం కూడా ఈ నేషనల్ కంపెనీలకి, కార్పొరేట్ శక్తులకి వీళ్ళందరికీ దారాదత్తం చేయడం కోసంగా అక్కడ ఉండేటువంటి ఆదివాసీలను మొత్తాన్ని.
ఆ చల్లని సముద్ర గర్భం బడబాడలడంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని వార్తలు ఎందరో. ఆ చల్లని సముద్రగర్భం దాటిన బడబానలమెంతో ఆ నల్లని ఆకాశంలో. ఇలా రేల పాటలతోటి. అందుకనే మిత్రులరా, కదులుదాం కదులుదాం మనమంతా ఈ రాజ్యం పైన. అడవి తల్లి ఒడి చెంత ఆదివాసి బిడ్డలంతా. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపివేయాలి. ఆపరేషన్ కగార్ను వెంటనే.